పోలీస్ జులుము. నిన్న ముఖ్యమంత్రి గారు ఆయన అద్భుతమైన వాక్ ప్రవాహం అంతా మనం చూసాం. ఆ వాక్ ప్రవాహంలో భాగంగా సవాంగన్నా అని కూడా ఆయన సంబోధించారు. మీరు మీరు ప్రేమించుకోండి సార్, తప్పులేదు, సవాంగన్నా అని అనండి. కానీ పబ్లిక్లో police officer, your the chief minister of the state, you should always remember that in mind. As a chief minister you are not suppose to call the Director General of Police as Anna. Correct కాదు. సో I hope. But ఏమవుతుంది ఇప్పుడు ఇలాంటప్పుడు ఇచ్చిన పర్మిషన్ కాదని మూడు రాజధానుల కోసం ఆటోల్లో జనం తరలొచ్చేస్తున్నారని చెప్పి వాళ్ళ కోసం వీళ్ళందరినీ డిస్టర్బ్ చేసి బలవంతంగా వాళ్ళని ఇంటికి పంపించి ఆడవారిని అవమానించి, సరే మరి ఇంకా కొన్ని కొన్ని పార్టీల వారు కూడా మరి అసలు ఆ పార్టీలకి అమరావతి ఉద్యమానికి సంబంధం ఏంటో, వీళ్ళు వేసుకున్న చీరల మీద కామెంట్లు, వీళ్ళు వేసుకునే జాకెట్ల మీద కామెంట్లు, మరి అలా కూడా కొంతమంది ఇతర పార్టీలకు సంబంధించిన వారు అట్లీస్ట్ ఆ విషయంలో మన పార్టీ డెఫినెట్గా సరే ఏదో ఆ పెయిడ్ ఆర్టిస్టులు ఏదో మేకప్లు అది అన్నారు, కానీ ఈ చీరల గురించి రవికుల గురించి కామెంట్లు అయితే మన పార్టీ వాళ్ళు చేయలే. బట్ మరి కొంతమంది మరి ఖరీదైన చీరలు వేసుకుంటున్నారని, లేకపోతే ఇలా బట్టలు వేసుకుంటున్నారు అలా బట్టలు వేసుకుంటున్నారని అన్నారని కూడా నిన్న సోషల్ మీడియాలో చూసాం. మరి అది సరే మన పార్టీ కంటే మనం సలహాలు ఇచ్చుకోగలం. నేనేదో చెప్తున్నాను, పార్టీలోనే ఉన్నాను కాబట్టి మీరు కూడా కొన్ని కొన్ని వింటున్నారు. సరే వేరే పార్టీలు కూడా మనకు అనవసరం అనుకోండి. కానీ ఏదైనప్పటికీ అలాగా స్త్రీలని ఎక్కడో ఏదో మరి వాళ్ళు వేసుకున్న చీరకి మరి ప్రైస్ ట్యాగ్ ఏదో ఈయన చూసాడో లేకపోతే ఈయన చీరలు నేస్తున్నాడో మనకు తెలియదు. ఆ రకంగా దుందుడుగ్గా మహిళల్ని అగౌరవపరచటం మన భారత సమాజానికి, మన హిందూ సమాజానికి, సిద్ధాంతాలకి వ్యతిరేకం. మరి ఇటువంటి స్త్రీని గౌరవించే, మహిళల్ని గౌరవించాలనే సంస్కారం ఉన్న ఈ దేశంలో ఆ సంస్కారవంతంగా కూడా ఆ సంస్కారానికే విలువిచ్చే పార్టీలో ఈ రకంగా మహిళల్ని కించపరుస్తూ నీచంగా, హీనంగా, హేళనగా మాట్లాడటం దురదృష్టం. మరి ఏదేమైనప్పటికీ వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు, మేము రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి రాజకీయ నాయకులందరినీ కూడా ప్రజలు అసహించుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి, ముఖ్యంగా మహిళలు మరీ దారుణంగా అసహించుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి తోటి రాజకీయ నాయకుడు అన్న మాటల్ని క్షమించి వదిలేయండి అమ్మా అని చెప్పి, అంటే మా పార్టీ కాదు అయినప్పటికీ క్షమించి వదిలేయమని చెప్పి వేరే పార్టీలో ఉన్న వ్యక్తిగా అయినా సరే కోరుకుంటున్నాను. సంయమనం వహించండి, ఉద్యమాన్ని బలపరిస్తే బలపరచండి, కానీ ఈ రకంగా మాట్లాడటం అనేది అది మంచి పద్ధతి కాదు. సో మళ్ళీ ఇంకొకసారి అయ్యా మీరు మీ పోలీసులు ప్రేమించుకుంటే చాటుగా ప్రేమించుకోండి, కానీ ఇలా పబ్లిక్ మీటింగుల్లో అన్న తమ్ముడు ఇలాంటివన్నీ డిస్ప్లే చేసి మళ్ళీ ఈ రకంగా ఈ పోలీసులు అంటే గుర్తొచ్చింది. ఇవాళ నుంచి ఇంకెలా ఉంటుందంటే పరిస్థితి, నిన్న భరత్ అనే నేనని ఒక సినిమా మరి మా సీఎం గారు అప్పుడు చూసినట్టున్నారు.